ముస్లిం మైనార్టీల వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట పట్టింది. గుంటూరు జిల్లా మంగళగిరిలో నిబంధనలకు విరుద్ధంగా డెబ్బై ఒక ఎకరాల వక్ఫ్ భూమిని అన్యాక్రాంతం చేయాలని కూటమి ప్రభుత్వం చూస్తోందని Nellore rural Y C P incharge Anam Vijay Kumar Reddy ధ్వజమెత్తారు. నెల్లూరు కలెక్టరేట్ వద్ద ముస్లిం సోదరులతో కలిసి వినతి పత్రం సమర్పించిన ఆయన తమ ఆస్తులను కాపాడుకోవటంలో ముస్లింలు చేసే ఏ ప్రయత్నానికైనా వైఎస్ఆర్సీపీ పూర్తి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
మంగళగిరిలో ఉన్నటువంటి డెబ్బై ఒక్క ఎకరాలని నిబంధనలకు విరుద్ధంగా, చట్ట పరిధికి వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం ఈరోజు దానిని అన్యాక్రాంతం చేయాలనుకోవటం రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనారిటీ సోదరి సోదరులు అందరూ కూడా ఈ చర్యను వ్యతిరేకిస్తూ మాకు న్యాయం చేయండి అని చెప్పి ఈ జిల్లా అధికారుల ద్వారా వక్ఫ్ బోర్డుకి ఈరోజు వినతి పత్రం సమర్పించడానికి రా వచ్చిన సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా తమకు హక్కు కలిగినటువంటి స్థలాలను కాపాడుకోవటంలో ముస్లిం మైనారిటీ సోదరి సోదరులు చేసేటటువంటి ఏ ప్రయత్నంలోనైనా సరే వారికి అండగా నిలబడడానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం మొత్తం కూడా ముస్లిం మైనారిటీలకి బాసటగా నిలబడి వారితో కలిసి ప్రయాణం చేస్తామని మనవి చేస్తూ.